దేశ ప్రజలందరి అవసరాలు, ఆకాంక్షలను దృష్టిలో ఉంచుకునే బీజేపీ మేనిఫెస్టో రూపకల్పన జరిగిందన్నారు ఆ పార్టీ ఏపీ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి. మోదీ పాలనలో దేశవ్యాప్తంగా ఈ పదేళ్లలో అద్భుతంగా మౌలిక సదుపాయాల కల్పన జరిగిందన్నారు. తయారీ రంగంలో ప్రపంచానికే భారత్ని కేంద్రంగా తీర్చిదిద్దడమే లక్ష్యమన్నారు. హైవేలు, రైల్వే ట్రాక్ల నిర్మాణంతో ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరుగుతాయన్నారు Purandeswari.
దేశాన్ని ఆవిష్కరించుకోవటానికి ఈ పద్నాలుగు వర్టికల్స్ని కూడా ఐడెంటిఫై చేయటం జరిగింది. ఆ దిశగా ఆలోచించి ఈ మ్యానుఫ్యాక్చరింగ్ రంగానికి పెద్దపీట వేయటం జరిగింది. అదేవిధంగా మౌలిక సదుపాయాలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్, రెండు వేల పద్నాలుగవ సంవత్సరానికి ముందు రోజుకి పన్నెండు నుండి పదమూడు కిలోమీటర్ల రోడ్ల నిర్మాణం జరిగేది. పది సంవత్సరాల కాలంలో ఎంత వేగం పుంజుకున్నదంటే ప్రతిరోజు కూడా ఇరవై ఎనిమిది నుండి ముప్పై కిలోమీటర్ల రోడ్ల నిర్మాణం ఇవాళ జరుగుతుంది మన భారతదేశంలో. Railways construction, rail track construction కూడా రోజుకి పద్నాలుగు కిలోమీటర్ల మేరకు ఇవాళ భారతదేశంలో రే